ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
లేలే, మన వాళ్ళు రాత్రి వాళ్ళు కటింగ్ చేయమని చెప్పారు. అది అది ఇంట్లోకి వెళ్ళి రేకుల రూమ్ వలిగిపోయినాయంట, దాని గురించి.
మొన్న మేము స్టడీ టూర్ కని అస్సాంకి వెళ్ళాము. అస్సాంకి వెళ్ళిన తర్వాత అన్ని ప్లేసులు ఎక్కడెక్కడ మన తెలంగాణలో కూడా ఇట్లా డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో స్టడీ టూర్ తీసుకెళ్లారు. అక్కడ వెళ్ళేసేసి అస్సాంలో వెళ్ళేసేసి గౌహతి వెళ్ళాం. గౌహతి మున్సిపాలిటీకి వెళ్ళేసేసి అక్కడ ఏదైతే చెత్త ఉందో వాళ్ళు ఎలా రకంగా ఏ రకంగా సేకరిస్తున్నారో అది చూద్దామని మేము అందరం కూడా కార్పొరేటర్స్ అందరము వెళ్ళాము. వెళ్ళి చెక్ చేసినాము ఏమేమి జరుగుతుందని. అక్కడ గవర్నమెంట్ ఏంటి అని అంటే ఎవరి దగ్గర ట్యాక్స్ డబ్బులు వసూలు చేయట్లేదు. ప్రతి నెల మనం ఏదైతే వంద రూపాయలు ఇస్తామో ఆ డబ్బులు వసూలు చేయట్లేదు. ఆ ఉల్టా గవర్నమెంట్ ఒక స్వచ్ఛంద సంస్థకి ఇచ్చింది. ఆ స్వచ్ఛంద సంస్థ ఏం చేస్తుందంటే ప్రతి నెల ఆ వచ్చే ఏదైతే చెత్త కలెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి డబ్బులు ఇస్తారు. తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ ఏది ఉన్నదో ట్యాక్స్ రూపంలో వీళ్ళు చూసుకోవడము, లేదంటే నెక్స్ట్ వచ్చిన వేద ఏదన్నా వేస్ట్ పదార్థాలు అవి ఉంటే స్వచ్ఛంద సంస్థకు అమ్ముకోమడం అట్లా చేయడం అనేది ఒక ప్లాన్ ప్రకారం అక్కడ ఈ నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ అక్కడ ఉంది కాబట్టి ఒక ప్లాన్ ప్రకారం అక్కడ నడుస్తుంది. చాలా బాగుంది. ఎందుకంటే అట్లాంటి ఇంప్లిమెంట్ మన తెలంగాణలో మన హైదరాబాద్ లో కూడా తీసుకొచ్చేస్తే ఈ రోడ్లు ఇన్ని వేల కోట్లు ఈ ఏదైతే రామ్కోకు ఇస్తున్నారో వేల కోట్లు మున్సిపాలిటీకి అన్నిటి ఖర్చు పెడుతున్నారు. ఇవన్నీ వేస్ట్ ఖర్చు పెట్టేస్తున్నారు. నువ్వు ఏదైతే రోడ్ నువ్వు ఇంత చేస్తున్నారు, ఇంత రామ్కో చేస్తున్నది, ఇన్ని రోజు చూస్తున్నారు, రోజు ఇరవై ముప్పై లారీలు అంటున్నారు, మళ్ళీ ఏడ చూస్తే ఆడ చెత్త, ఏ రోడ్ల మీద చూస్తే ఆడ చెత్త ఉంది. ఇంకా మనము ఇంకా ఓల్డ్ సిటీకి పోయినా మనకు కాలు పెట్టడానికి కూడా లేదు హైదరాబాద్ లోపల. మరి ఇన్ని వేల కోట్లు గవర్నమెంట్ ఇంత ఖర్చు పెట్టేస్తున్నది, ఇది దేని ఖర్చు పెడుతున్నా కూడా అర్థం కాబట్టి మాకు అక్కడ చూసి వచ్చిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఒక చిన్న పల్లెటూరుకి వెళ్ళినాము. ఒక పల్లెటూరు లోపల వాళ్ళకు ఒక ఒక ప్లాన్ ప్రకారం ఒక ప్లాస్టిక్ కవర్ లేదు, ఒక వెద ఏ ఇంత ఒక వేస్ట్ పదార్థాలు బయట పడట్లేరు. వాళ్ళు ఒక నీట్ గా పెట్టేసుకోవడం. మన ఈ మధ్య కాలంలో మన నరేంద్ర మోడీ గారు కూడా విలేజ్ వచ్చారట. ఆ విలేజ్ ఒక గ్రీనర్ ఆ విలేజ్ అనేది ఒకటి వాళ్ళ ఒక వెనుకబడిన గ్రామం అది. ఆ గ్రామంకు అంత నీట్ గా పెట్టుకున్నందుకు మన నరేంద్ర మోడీ గారు కూడా బాగా ప్రశంస చేసిండ్రు. కాబట్టి వేసేసి మనకు అలాంటి డెవలప్మెంట్ కావాలనేసి మనం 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 జిహెచ్ఎంసీ లో ఉన్నాం కాబట్టి అలా డెవలప్మెంట్ మేము కూడా సపోర్ట్ చేస్తాము. మీరు ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో మీరు అట్లాంటి కొంచెం సలహాలు తీసుకోండి. మాకు మాకు మేము చూసి వచ్చినాము, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాము. అక్కడ గవర్నమెంట్లతో ఎక్కడెక్కడ స్టా ఎక్కడెక్కడ బాగున్నాయి తీసుకోండి. ఎందుకంటే ఇన్ని డబ్బులు పబ్లిక్ దగ్గర ప్రజలు కలెక్ట్ చేస్తున్న డబ్బులను మీరు వేరే రకంగా వెళ్ళిపోతున్నాయి, అవంతా వేరే డైవర్స్ అయిపోతున్నాయి అవి. మీరు అదే డబ్బులను వీళ్ళను డబ్బులు ప్రజల దగ్గర తీసుకోకుండా మీరు అదే వాళ్ళకు వెహికల్ వాళ్ళకి ఏదైతే అక్కడ చేస్తున్నారో ఆ డబ్బులు కేటాయించండి. మనకి ఇంత చెత్త అనేది ఒక ఒకటి కూడా మనకి ఇవన్నీ చేయవలసిన అవసరం లేదు. ఎంత టూ టైమ్స్ అక్కడ పెడుతున్నారండి. పొద్దున పూట రాత్రి టెన్కి ఎక్కేసారంటే టూ ఓ క్లాక్ వాళ్ళు దిగుతారు, టూకి ఎక్కేసారంటే వాళ్ళు టెన్కి దిగుతారు. అట్లా పబ్లిక్ ప్రాబ్లం కాకుండా ఇట్లా జనాలకి ఏది కాకుండా వాళ్ళు నీట్గా అట్లా ఒక సిస్టమ్ పెట్టుకున్నారట. ఆ సిస్టమ్ చాలా బాగుంది. ఇవన్నీ చేస్తున్నాం. ఆ ప్రజల డబ్బుతోనే ప్రజలకు మంచిగా సంతోషంగా ఉండాలి, మంచిగా ఉండాలి. అక్కడ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ వర్షాలు పడే ప్లేసులు కొన్ని, కానీ ఎక్కడ చూడ ఒక ప్లాస్టిక్ డబ్బా కనిపించలేదు, ఒక ప్లాస్టిక్ కవర్ కనిపించలేదు. ఎంత నీట్ అంటే అంత నీట్. మరి వాళ్ళందరూ ఇట్లా
అంటే అక్కడ వరద వరద వస్తుంది అక్కడ వర్షాలు పడ్డ
వర్షాలు పడ్డా ఏ పడ్డా ఒక చుక్క నీళ్ళు లేవు. అవి ఎక్కడెక్కడ వాళ్ళు ఆ లోతు ఏ ప్రాంతాల్లో ఆ ప్రాంతాలకు వెళ్ళిపోకుండా అవి ఎక్కడ స్టోర్ కావాలని అక్కడే స్టోర్ అవుతున్నాయి. ఇది అసలు ఆ ఇంకా ఒక ఇరవై మొన్న మన గవర్నమెంట్ మన బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక సిస్టమ్ అనేది పెట్టిరట, చాలా బాగా ఇంప్రూవ్ అవుతున్నది. అక్కడ మున్సిపాలిటీలో కూడా మన వార్డులు అవన్నీ ఏం లేదు, ఆఫీసర్లు ఉన్నారు, ఆఫీసర్ల పని ఆఫీసర్లు చూసుకోవాలా, ఆఫీసర్లతోని వాళ్ళు అన్ని వర్క్ చేసేసుకొని వాళ్ళ సిస్టంలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
అంటే కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఉమ్.
కౌన్సిలర్ అక్కడ ఎవరు లేరు, ఆఫీసర్లు మొత్తం అందరు ప్రతి దానికి ఆఫీసర్లే, వాళ్ళ సిస్టంలోనే బాగా నడుస్తున్నది. అట్లాంటి సిస్టమ్.